ఇలా మెత్తటి క్లాత్కి ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్స్ని ఇన్విజిబుల్గా ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దామా ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్లో డాట్స్ని స్టిచ్ వేశాక షేప్ బెల్ట్ స్టిఫ్గా ఉండడం కోసం రెండు లైనింగ్ క్లోత్స్, నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ని ప్లేస్ చేసుకుని క్రింది వైపున ఖర్చు కరెక్ట్గా తీసుకుంటూ ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్స్ని స్టిచ్ వేసేటప్పుడు రెండు షేప్ బెల్ట్స్ ఎదురెదురుగా వచ్చేలా ప్లేస్ చేసుకుని కుట్టు వేసుకుంటే ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు షేప్ బెల్ట్స్ ఖర్చులు కరెక్ట్గా రావాలి. ఫ్రంట్ సైడ్ రెండు షేప్ బెల్ట్స్ హైట్ అనేది కరెక్ట్గా రావాలి. నెక్స్ట్ పై వైపున ఈ ఎక్స్ట్రా క్లాత్ని నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా రెండు షేప్ బెల్ట్స్ రెడీ చేశాక ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ ఈ షేప్ బెల్ట్ని ఇలా ఓపెన్ చేసుకోవాలి. చూస్తున్నారా, రైట్ సైడ్కి ఇలా షేప్ బెల్ట్ అనేది రావాలన్నమాట. ఒరిజినల్ క్లాత్ ఇలా ప్లేస్ చేసుకొని ఒరిజినల్ క్లాత్ సైడ్ ఈ ఫ్రంట్ పార్ట్కి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసి డాట్స్ని స్టిచ్ వేసాం కదా, ఆ క్లాత్ని ఇలా ప్లేస్ చేసుకొని మీరు కటింగ్లో ఎంత ఖర్చు అయితే ఇస్తారో అదే ఖర్చుతో నీట్గా ఈ ఫ్రంట్ పార్ట్ని ఇలా యాడ్ చేసుకోవాలి. పై వైపున రబ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇలా చిన్నగా రోల్ చేయాలి. ఎంత సన్నగా రోల్ చేస్తే మనం టర్న్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇలా సన్నగా రోల్ చేసేటప్పుడే చూసారా, ఇక్కడ మనం స్టిచ్ వేసాం కదా ఫ్రంట్ పార్ట్ని, ఈ స్టిచ్ ఇప్పుడు కనిపిస్తుంది. కరెక్ట్గా ఈ స్టిచ్ దగ్గరికి ఈ క్రింది వైపున రెండు లైనింగ్ క్లోత్స్ ఉన్నాయి కదా, అంటే షేప్ బెల్ట్ని కట్ చేసినప్పుడు ఆ లైనింగ్ క్లోత్స్ని ఇలా ప్లేస్ చేసి ఆల్రెడీ మనం కుట్టు వేసున్నాం కదా, అదే కుట్టు పైన కుట్టు వేసుకోవాలి. లోపల రోల్ చేసిన క్లాత్ అనేది ఇప్పుడు స్టిచ్లోకి రాకూడదు, కాస్త కేర్ఫుల్గా, అందుకే రోల్ అనేది సన్నగా రోల్ చేసుకోవాలి. ఇప్పుడు బయటకి ఇలా టర్న్ చేసుకుంటే ఇన్విజిబుల్గా షేప్ బెల్ట్ రెడీ అవుతుంది. ఈ మెథడ్లో ఫ్రంట్ పార్ట్ కొంచెం నలుగుతుంది, ఒక్కసారి ఐరన్ చేసుకుంటే చాలా నీట్గా ఇన్విజిబుల్గా షేప్ బెల్ట్ ఖర్చులు కరెక్ట్గా వస్తాయి. నెక్స్ట్ పై వైపున ఇలా కుట్టు వేసుకొని ఇక్కడ ఈ ఫ్రంట్ సైడ్ అలాగే సైడ్ జాయింట్ వైపు ఎక్స్ట్రా ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చును నీట్గా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ హుక్స్ బెల్ట్ని కాజా బెల్ట్ని యాడ్ చేసుకుంటే చాలా నీట్గా ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అవుతుంది. చూసారా, ఖర్చు కనిపించకుండా ఎంత నీట్గా ఇన్విజిబుల్గా ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ వేసుకున్నామో. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Please subscribe.